తెలంగాణలో BRS పార్టీ ఇక కనిపించదా అని ఆ పార్టీ నేతలకు డౌట్ వస్తోంది. గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా కాంగ్రెస్లో చేరిపోతున్నారు. అటు బీజేపీతో KCR ఫ్యామిలీ ఢిల్లీలో మంతనాలు చేస్తోంది. రాబోయే రోజుల్లో ఏదో జరగబోతోందన్న టెన్షన్ పార్టీ వర్గాల్లో కనిపిస్తోంది. తెలంగాణలో పార్టీని రక్షించుకోవడానికి, కవితను జైలు నుంచి బయటకు తేవడానికి KCR ఏం చేయబోతున్నారని పార్టీ శ్రేణులు టెన్షన్గా వెయిట్ చేస్తున్నారు. BRS గెలిచిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హస్తంగూటికి చేరిపోతున్నారు. ఇప్పటికే ఏడుగురు జాయిన్ అయ్యారు. మరో పది మంది రెడీగా ఉన్నారు. ఈ నెలాఖరులోగా మొత్తం ఇరవై ఆరు మంది కారు పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకుని BRS ఎల్పీని విలీనం చేయాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తోంది. అటు ఎమ్మెల్సీలు కూడా ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. అసెంబ్లీ సమావేశాలలోపు BRS ఎవరు ఉంటారు, ఎవరు పోతారో తెలియట్లేదు. ఇప్పుడే ఇలాగుంటే వచ్చే నాలుగున్నరేళ్లు పార్టీ ఎలా బతుకుతుందనే బెంగ KCR కూడా మొదలైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టు అయిన కవిత తీహార్ జైల్లో సెంచరీ కొట్టేసింది. కుటుంబ సభ్యుల పరామర్శకు వెళ్లినప్పుడల్లా ఏమన్నా నన్ను బయటకు తీసుకుపోరా అని అడుగుతున్నారట. కవితను ఎలాగైనా జైలు నుంచి బయటకు తేవాలని KCR ఫ్యామిలీ మెంబర్స్ నిద్రలేని రాత్రులు గడుపుతోంది. కవితను కేసు నుంచి తప్పిస్తే అవసరమైతే BRS ను మీ పార్టీలో కలిపేస్తామని కమల పార్టీకి ఆఫర్ కూడా ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఢిల్లీలోనే ఆరు రోజులుగా మకాం పెట్టారు కేటీఆర్, హరీష్ రావు. అక్కడ BJP కీలక నేతలతో చర్చలు జరిపినట్లు చెబుతున్నారు. హస్తినాలో ఎవరిని కలిశారు, ఆరు రోజులు ఎందుకున్నారు అనేది మాత్రం సీక్రెట్. ఢిల్లీ నుంచి వచ్చిన ఆ ఇద్దరు డైరెక్ట్గా ఫామ్ హౌస్కెళ్లి KCR జరిగిందంతా చెప్పారట. అయితే BRS పొత్తుకు ఒకరిద్దరు BJP సీనియర్లు వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు మోడీ, అమిత్ షాని ఘోరంగా తిట్టిపోసి ఇప్పుడు ఫ్రెండ్షిప్ అంటే ఎలా కుదురుతుందని అభ్యంతరం చెప్పారట. BRS మాత్రం రాబోయే సంక్షోభం నుంచి బయటపడాలంటే కమలంతో పొత్తు తప్పదని డిసైడ్ అయింది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కనీసం ప్రస్తుతం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వలసలకైనా చెక్ పడుతుందని KCR ఆలోచిస్తున్నారు. ఆ తర్వాత రాజ్యసభ ద్వారా ఎంపీగా ఎన్నికై కేంద్ర మంత్రి పదవి తీసుకోవాలని KCR డిసైడ్ అయినట్లు సమాచారం. ఇక్కడ కాంగ్రెస్ ని ఎదురించడానికి అసెంబ్లీలో కేటీఆర్ ప్రతిపక్ష నేతగా కొనసాగుతారని అంటున్నారు. కాళేశ్వరంలో అవినీతి, ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోళ్లు, యాదాద్రి భద్రాద్రిలో అక్రమాలు, ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత, ఈ కేసులన్నింటి నుంచి బయటపడాలంటే బీజేపీతో దోస్తీయే బెటర్ అని BRS డిసైడ్ అయినట్లు చెబుతున్నారు. పాలిటిక్స్ లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరన్నది నిజం చేయాలని గులాబీ పార్టీ చూస్తోంది. ఏం జరుగుతుందో మరో నాలుగు రోజుల్లో తేలిపోతుందని అంటున్నారు.